Ramayanam serial today episode. Avani doctor గారిని ఇంటికి పిలిపిస్తుంది. అప్పుడు పార్వతి ఎందుకమ్మా డాక్టర్ గారిని ఇంటికి పిలిపించావు అనేసి అడుగుతుంది. అప్పుడు అవని శ్రేయ అలాగే పల్లవి ఇద్దరు ప్రెగ్నెన్సీ కదా అత్తయ్య, టెస్ట్ చేయిద్దామని పిలిపించాను అనేసి అంటుంది. అప్పుడు అవని శ్రేయని పిలిచి, శ్రేయ డాక్టర్ గారిని పిలిపించాను, నిన్ను చెక్ చేస్తాదంట అనేసి అంటుంది. అని డాక్టర్ గారు శ్రేయని చెక్ చేసి కాళ్ళ నొప్పులు వామిటింగ్స్ అవి కావనమ్మా ప్రెగ్నెన్సీలో అనేసి మెడిసిన్ రాసిస్తుంది. తర్వాత అవని పల్లవిని కూడా చెక్ చేయండి అనేసి చెప్తుంది. అప్పుడు పల్లవి నేను ఇక్కడ చెక్ చేయించుకోను, నేను కమల్ బావతో హాస్పిటల్ వెళ్ళి చెక్ చేయించుకుంటాను అనేసి అంటుంది. అప్పుడు కమల్ ఎందుకు మళ్ళీ టెస్ట్ వేరే హాస్పిటల్కి వెళ్ళడం, ఈ డాక్టర్ గారు చూస్తానన్నారు కదా పల్లవి, చేయించుకో, టెస్ట్ చేయించుకో అనేసి అంటాడు. అప్పుడు డాక్టర్ గారు పల్లవిని చెక్ చేస్తుంది. చెక్ చేసినప్పుడు నీకేమైనా వామిటింగ్స్ కానీ ఏమైనా ఉన్నాయా అమ్మ అంటే ఏమి లేవనేసి పల్లవి అంటుంది. తర్వాత డాక్టర్ గారు చెక్ చేసి ఈవిడ ప్రెగ్నెన్సీయే కాదు అనేసి అంటుంది. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అసలు ఆ డాక్టర్ గారు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అవని ఆ పల్లవి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా నాటకం ఆడావు, ప్రెగ్నెన్సీ లేకపోయినా కూడా ప్రెగ్నెన్సీ అని నాటకం ఆడి మాతో సేవలన్నీ చేపించుకున్నావు, అసలు ఎందుకోసం ఇలా చేశావు అనేసి అంటుంది. తర్వాత పార్వతి కూడా ఎందుకు అవని, ఎందుకు పల్లవి ఇలా చేశావు నువ్వు, నిన్నేమైనా తల్లివి కావాలి అని ఏమైనా ప్రెజర్ చేశామా, మేమేమీ అనలేదు కదా తల్లివి కావాలి అనేసి నిన్నేం ఫోర్స్ చేయలేదు కదా, ఎందుకు నువ్వు ఇలా అబద్ధం ఆడావు అనేసి అంటారు. అందరూ అడుగుతారు కమల్ ఎందుకు పల్లవి ఇలా చేశావు, అసలు నేను తండ్రిని కాబోతున్నానని ఎంత ఆనందంగా ఉన్నానో, మా ఫ్రెండ్స్కి కూడా పార్టీ ఇచ్చాను, అసలు భర్తనైనా నాకైనా నిజం చెప్పొద్దా, నువ్వు ఎందుకు ఇలా చేశావు పల్లవి, అసలు ఏమి ఉద్దేశించి ఇలా చేశావు అనేసి ఇంట్లో వాళ్ళందరూ పల్లవిని అడుగుతూ ఉంటారు. అప్పుడు పల్లవి మాత్రం సీరియస్గా అలా చూస్తూనే ఉంటుంది.